నిన్న ఎన్నికల ప్రచారంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి, వైకాపా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో దాడి చేశారని ఆయనకి దెబ్బతిందని విన్నాను. ఇలాంటి దుశ్చర్యల్ని నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాను. ప్రజాస్వామ్యం అన్నది కేవలం ఓటు వేయడము, ఓటు అయిన తర్వాత ఎన్నికలు ఎవరో ఒకరు నెగ్గిన తర్వాత రోడ్ల మీద కూర్చుని రస్తారోకోలు చేయటం, లేకపోతే నిరసన తెలపడం కాదు. ప్రజాస్వామ్యం అంటే శాంతియుతంగా అభిప్రాయ భేదాలను పరిష్కరించుకోవటం, ఏమాత్రం హింసకు తావు లేకుండా, ద్వేషానికి తావు లేకుండా సామరస్యంగా చర్చించుకోవటం, ఉమ్మడి ప్రయోజనాల కోసం నిర్ణయాల్ని తీసుకోగలగటం, దానికి ప్రజలకు అర్థమైన నచ్చ చెప్పడం, ప్రజాభిప్రాయాన్ని సేకరించడం. అంతేగాని బస్తీ మే సవాల్ ప్రజాస్వామ్యం కాదు, బూతులు తిట్టుకోవడం ప్రజాస్వామ్యం కాదు, పాశవికంగా దాడి చేయటం ప్రజాస్వామ్యం కాదు, చేతులెత్తటం ప్రజాస్వామ్యం కాదు. ఈ మూర్ఖత్వం నుంచి బయటపడాలి. దీన్ని పూర్తిగా గ్రహిస్తూ ఆ గాయం నుంచి వేగం కోలుకుంటారని ఆశిస్తూ, అదే రీతిన ప్రతిపక్ష పార్టీల నాయకుల సభలో కూడా కొన్ని చోట్ల రాళ్ళు రువ్వే ప్రయత్నం జరిగిందని విన్నాను. ఎవరు చేసినా కూడా, ఎక్కడ చేసినా కూడా, దేశంలో ఏ ప్రాంతంలో చేసినా కూడా ప్రజాస్వామ్యంలో హింసకి తావులేదు. హింసని మించిన అసహించుకోవాల్సింది ప్రజాస్వామ్యంలో మరొకటి. హింసకి పాల్పడ్డామంటే ప్రజాస్వామ్యం విఫలమైపోయింది. ప్రజాస్వామ్యం అంటేనే హింస లేకుండా శాంతియుతంగా మన మధ్య విభేదాలను పరిష్కరించిన ఏర్పాటు చేసేది. అన్నదమ్ముల మధ్య, ఆలుమగల మధ్య, తల్లిదండ్రుల మధ్య, తండ్రి పిల్లల మధ్య కూడా, తల్లి పిల్లల మధ్య కూడా అభిప్రాయ భేదాలు ఉంటాయి. మానవ సహజం అది. కానీ వాటికి కలబడి కొట్టుకోవడం కాదు సంస్కారం, అది కాదు ప్రజాస్వామ్యం. మన సమాజంలో కూడా ఈ హింసా ధోరణి పోవాలి. ప్రతిదానికి కోపం తెచ్చుకోవటం, రెచ్చిపోవటం, నోటికొచ్చినట్టు దుర్భాషలాడటం. రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటే ఈ వాహనం ఆ వాహనాన్ని కొద్దిగా పొరపాటున, ఎవరు పొరపాటున కావచ్చు, కొన్ని సందర్భాల్లో పొరపాటు లేకుండా జరగచ్చు, కొద్దిగా అంటుకుంటే వెంటనే బయటకు వచ్చి పళ్ళు నూకుని కలబడ్డం, ఇది నాగరికత చిహ్నాలు కాదు. మనది గొప్ప నాగరికత ఉన్న సమాజం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రపంచంలో చాలా దేశాల్లో ఇంకా చరమపు దుస్తులు తప్ప తెలియని కాలంలో మన నాగరికతకు ప్రతినిధులం. ఓ గౌతమ బుద్ధుణ్ణి, ఓ మహావీర జైనుణ్ణి, ఓ మహాత్మా గాంధీని కన్న దేశం. మన చరిత్ర, మన నాగరికత హింసను ప్రేరేపించేవి కాదు, అన్ని రకాల భావాల్ని కూడా ఇముడ్చుకునేవి, అభిప్రాయ భేదాలని సామరస్యంగా పరిష్కరించుకునేవి.
మన రాజకీయం ఈవేళ దీన్ని ఒక వర్గ పోరాటంగా, శత్రురాజ్యాల మధ్య యుద్ధంగా చిత్రిస్తున్నది. ఇది మూర్ఖమైన ఆలోచన. కాబట్టి బలిపశువులు కాకండి సామాన్య ప్రజలు. ఏదో పార్టీ మీదో, కులం మీదో, వర్గం మీదో, నాయకుడి మీదో, నాయకురాల మీదో మోహం పెంచుకుని, మోజు పెంచుకుని పిచ్చిగా ఇతరుల మీద దాడికి పాల్పడడం, ద్వేషానికి పాల్పడడం అది విజ్ఞత గల మనుషుల లక్షణం కాదు. ఈ బానిస స్వభావాన్ని వదలండి. ఎవరు చెప్పినా కూడా వినండి. మీ మనసులో మీ భవిష్యత్తు కోసం మీరు నిర్ణయాలు చేసుకోండి, మీ కుటుంబం కోసం నిర్ణయాలు చేసుకోండి. ఆ నిర్ణయాలకు అనుగుణంగా శాంతియుతంగా, స్వేచ్ఛగా నచ్చిన వాళ్ళకు ఓటేయండి. ఓటేసిన తర్వాత ఎవరెన్నికైనా కూడా వారిని ఆమోదించండి. మంచి ఫలితాలు వస్తే సంతోషించండి. చెడు చేస్తుంటే శాంతియుతంగా గొంతు విప్పండి, సంఘటితంగా. అంతే తప్ప హింసకి, తిట్లకి, బూతులకి ప్రజాస్వామ్యంలో స్థానం లేదు. ప్రజలకి ఈ బాధ్యత ఉన్నది, పత్రికలకి ఈ బాధ్యత ఉన్నది, పార్టీలకి ఈ బాధ్యత ఉన్నది. అన్ని వర్గాలు ఈ బాధ్యతను చాలా మేరకు విస్మరిస్తున్నారు. ఇది మనెవరికీ మంచిది కాదు. కాబట్టి ఇలాంటి హింసని పూర్తిగా విడనాడాలి. దాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించాలి. ఈ పార్టీ నాయకుడి మీద అయితే వాడు సంతోషపడ్డం, ఆ పార్టీ నాయకుడి మీద హింస వీడు సంతోషపడ్డం, ఇది నాగరికత చిహ్నం కాదు. ఇది లేఖితనానికి చిహ్నం, ఇది అజ్ఞానానికి చిహ్నం. ఈ అజ్ఞానం నుంచి తెలుగు ప్రజలు బయటపడతారని, ఈ దేశంలో ప్రజలంతా బయటపడతారని, ఎన్నికలు శాంతియుతంగా సామరస్యంగా జరుగుతాయని, ఎవరు నెగ్గినా కూడా మంచి పరిపాలన వస్తుందని, దేశంలో అభివృద్ధి జరుగుతుందని మనసారా ఆశిస్తూ మరోసారి హింసని, ద్వేషాన్ని, పగని, కోపాన్ని విడనాడండి. సామరస్యంగా చర్చలు చేపట్టండి. అభిప్రాయ భేదాలని పరిష్కరించుకోండి. మధ్య మార్గాన్ని అన్వేషించండి. అందరికీ నమస్కారం.